Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. తన తీర్థరూప తండయ్య వారికి షూటింగ్ జరుగుతున్న చోట తను కార్ మీద కూర్చునున్న ఒక పిక్ అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాన్నే రిషి సార్ సోషల్ మీడియాలో షూటింగ్ స్పాట్ అంటూ ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం జరిగింది. షూటింగ్ జరుగుతున్న ప్లేస్ అంతా కూడా అవుట్ సైడ్ జరుగుతుంది కాబట్టి ఆ ప్లేస్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటి అంటే childhood memory with sir names అంటూ సార్ నేమ్స్తో గేమ్ ఆడుతున్న ఒక వీడియో అనేది తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు రిషి సార్. ఫ్యాన్స్ అంటే తనకి ఎంత ఇష్టమో తెలుసు. వాళ్ళు పెట్టిన వీడియోస్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకుంటూ ఉంటారు. అందులో భాగంగా నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ అయిన వీడియోకి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇక త్వరలోనే స్టార్ మా పరివార్కి రాబోతున్నారన్న సంగతి టీజర్ ద్వారా మనకు అందరికీ తెలియజేశారు. సో ఆయన ఎప్పుడొచ్చినా సరే ఫుల్ ఫన్ ఇస్తూ ఉంటారు. ఇక శ్రీముఖితో వాళ్ళిద్దరూ చేసే ఫన్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక మిగిలిన కంటెస్టెంట్స్తో ఆయన ఎలా ఫన్ క్రియేట్ చేశారు, ఆ రోజు మొత్తం ఎలా ఎంటర్టైన్ చేశారు, మొత్తం అంతా కూడా ఒక టూ వీక్స్ తర్వాత వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇది మేబీ ఈ వీక్ స్టార్ మా పరివార్ కాదు, నెక్స్ట్ వీక్ కానీ ఆ పై వచ్చే వారం కానీ స్టార్ మా పరివార్లో ఈ వీడియో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో రిషి సార్ వస్తున్నందుకు అందరూ అయితే దిల్కుష్ అవుతున్నారు. కానీ వసు మ్యామ్ కూడా వచ్చిండుంటే ఆ ఫన్ ఇంకా ఎక్కువ జనరేట్ అయ్యేదంటూ చాలామంది పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.